అంటరానితనము పాటించాలని అజ్ఞానుల మనసులో మాత్రమే ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవడం ఆధ్యాత్మిక ప్రగతి. నీవు ఎందుకిలా నీ భక్తిని అందరికీ ప్రదర్శనకి పెడతావు? సిద్ధ గురువుకి ఎవరైనా ఇచ్చే ఉన్నత స్థానం వారి యొక్క హృదయమే. కిరోసిన్ లాంతరు చిమ్నీకి పట్టిన మసిని తుడిచిన గాని వెలుతూరు సరిగా కనబడదు. అట్లే మనసులోని మసిని తీసేస్తే గాని భగవద్దర్శనం కాదు. పవిత్రత మడి ఆచారాలని ఇంకా విడిచిపెట్టండి. పవిత్రత అనునది హృదయంలో ఉండాలి తప్ప భౌతిక పూజలో కాదు. తీర్థయాత్రలకు వెళ్ళి దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించు. అప్పుడు అసలైన పవిత్రతని నువ్వే తెలుసుకుంటావు. పిల్లలకి బిచ్చమిచ్చే బదులు వారికి పని ఇవ్వరాదా? ఆకలిగా ఉన్న వారికి వేదాంతం చెప్తే అర్థమవుతుందా? కాలే కడుపుకి దేవుడెక్కడా? బీదలకి అనాథలకి చేసే చిన్న సహాయము కూడా దేవునికి గొప్ప సేవ చేయడంతో సమానం. తల మీద చేతిని ఉంచి చేసేది ఆశీర్వాదం కాదు. అది లోపలి నుంచి పంపబడేది తప్ప బయటికి కనిపించే ప్రదర్శన కాదు. ఆత్మహత్య పిరికివాళ్ల పని. బ్రతికి ఉన్నప్పుడే మనిషి మరణించడానికి ప్రయత్నించాలి. సారము లేని వస్తువుల మీద గల కోరికల నుండి బయటపడితే మరణమే మరణిస్తుంది. వస్తువుల, విషయముల, వ్యక్తుల మీద వ్యామోహము ఉండకూడదు. అవన్నీ ఆత్మలోని భాగాలే. ఆ ఆత్మనే నేను అని తెలుసు కాబట్టి నీ ముక్కు అందంగా ఉంటే నీకు దాని మీద వ్యామోహం ఉంటుందా? ఉండదు. ఇతరులకు ఉంటుంది. ఇది అంతే. శరీరము మీద, ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద అధిక్యత కన్నా మనసు మీద అధిక్యత సంపాదించగలడం మంచిది. ప్రతి సాధకునికి తన గురువు మీద పరిపూర్ణ విశ్వాసముండాలి. అదే కనుక ఉంటే ఇక జపాలు, తపాలు, ధ్యానాలు, ఉపవాసాలు మరేమీ అక్కరలేదు. సంపూర్ణముగా భక్తిని హృదయము నిండా నింపుకొని ఎవరు గురువుకు శరణాగతి చెందుతారో వారికి శుభము జరుగుతుంది. ఎవరైనా గురువు మీద కనీసము వెంట్రుకవాసి భక్తి చూపినను చాలు, తమ స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు. ఏకాదశి ఉపవాసమంటే శరీరాన్ని మార్చడం కాదు, మనసుని పవిత్రం చేసుకోవడమే. ఎవరికైతే పవిత్రమైన మనస్సు, ప్రేమ, భక్తి ఉంటాయో వారికి నేను దర్శనమివ్వకుండా ఉండలేను. ఈ ప్రపంచం రాముడి ఆటస్థలం. రాత్రి లేకుండా పగలు ఉండదు. ఈ విశ్వము ద్వైతము మీద ఆధారపడి ఉంది. విశ్వము మాయమైనప్పుడే ద్వైతం మాయమవుతుంది. ఓ మోక్షగామి, నీవు రాముడి పేరు స్మరించడం మాని ఎందుకు మిగిలిన వాటి మీదకు నీ మనస్సును మరలిస్తున్నావు?
నవ్వేది రాముడే, ఏడ్చేది రాముడే అని తెలుసుకో. రాముడి దివ్యనామాన్ని స్మరిస్తూ ఉండు. రాముడేమనుకుంటే అదే జరుగుతుంది. నీ జీవితంలో చాలా భాగం ఇప్పటికే వ్యర్థముగా గడిచిపోయింది. నువ్వు మరణించడానికి ఎక్కువ సమయం లేదు. రాముడిలో ఎందుకు భేదాలను చూస్తావు? అంతా రామమయమే. సాధువు ఎల్లప్పుడూ పూర్తిగా తన సాధనలో మునిగిపోయి ఉండాలి. పుస్తకము మనసులోని ఆలోచనల నుండి వచ్చింది. ధ్యానము ద్వారా మనసు నుండి వచ్చే జ్ఞానమే సరైనది. కాబట్టి దానికోసం ఎల్లప్పుడూ ప్రయత్నించు. నిరంతరం ధ్యానం చేయడం ప్రారంభించు. నీకు ఈ ప్రపంచం కొత్తదేమీ కాదు. ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు ఉండవలసిందే కదా. సన్యాసుల పద్ధతి సంసారులకు కానీ, సంసారుల పద్ధతి సన్యాసులకు గాని అనుసరించతగినది కాదు కదా.